ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. సో ఇందులో భాగంగానే వాలంటీర్లు అలాగే సచివాలయం వ్యవస్థను కొనసాగించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఇందులో భాగంగానే సచివాలయం వ్యవస్థ నిర్వహణ బాధ్యతలను మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామికి కేటాయించారు. సో ప్రస్తుతం అయితే వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు ఖాయంగా కనిపిస్తుంది. అయితే రాజీనామా చేసిన వారి విషయంలో నిర్ణయం ఏంటనేది స్పష్టత రావాల్సి ఉంది. సో ప్రస్తుతం వాలంటీర్లను కనీస విద్యార్హతను నిర్ణయించి విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వైసీపీ ప్రభుత్వంలో రాజీనామాలు చేసిన వాలంటీర్లకు తిరిగి అవకాశం ఇస్తారా లేదా అనేది త్వరలోనే తెలుస్తుంది. నాడు వైసీపీ ప్రభుత్వంలో రాజీనామా చేసిన వారు ఇప్పుడు తిరిగి విధుల్లో చేరేందుకు ముందుకు వస్తున్నారు. సో వీరి విషయంలో చంద్రబాబు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో త్వరలో తెలుస్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వం వాలంటీర్లను ప్రభుత్వ పథకాల అమలు కోసం ప్రధానంగా వినియోగించుకుంది. సో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వీరి సేవలను పరిమితం చేసే అవకాశం కనిపిస్తుంది. సో త్వరలోనే వాలంటీర్ల సేవలకు సంబంధించి పూర్తి వివరాలు రాబోతున్నాయి.